ఇక్కడ నుంచి చూసేవాడేమో ఎవరైనా వస్తున్నారా అని. ఇక్కడి నుంచి ఏ ఎవట్రా బాంబులు వేస్తున్నాడా?
నేను చాలా ఉన్నా
వాడు బాంబులు వేస్తున్నాడంట. వెళ్ళిపోతాను.
నాన్న ఇంకెందుకు నన్ను చెప్పమని చెప్పడం, అదేదో నువ్వే చెప్పుకోవచ్చు కదా. నేను చెప్తుంటే మళ్ళీ మధ్యలో చెప్పేస్తున్నా, నువ్వే చెప్పుకోవాలగైతే.
నువ్వు చెప్పు మరి, మొత్తం చెప్పట్లే సరిగ్గా.
నేను చెప్తున్నాను, చెప్పడానికి ఛాన్స్ ఇస్తే కదా నాన్న.
చెప్పు మరి. సరే చెప్పు.
సరే కూర్చో రీ, కూర్చో నాన్న. Welcome to Vaxholm Castle.
అంత సాగదీసావు ఇంద్రే. చెప్పు.
Hey guys, welcome to sweden lo telugollu. మీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కమెంట్స్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఈరోజు సాటర్డే. సో నా ఫ్యామిలీతో కలిపి మేము వాక్స్హోమ్కి వెళ్ళాలనుకుంటున్నాం. సో మనం ఇక్కడ స్టాక్హోమ్ యూనివర్సిటీ స్టాప్ నుంచి బస్ తీసుకున్నాం. సో ఇది డైరెక్ట్గా వాక్స్హోమ్కి వెళ్తుంది. సో యాక్చువల్గా డబుల్ డెక్కర్ బస్. ఇప్పుడు టాప్ 5లో కూర్చున్నాం. సో ఇక్కడ నుంచి మనకి 45 minutes. So 45 minutes. So 45 minutes కూర్చొని టైం పాస్ చేసి అక్కడ ఏమవుతుందో ఎలా ఉందో మీకు అన్ని చూపిస్తాను. సో ఇప్పుడు మనం వాక్స్హోమ్కి వచ్చాం. సో ఇక్కడ నుంచి ఆ కోటకి వెళ్ళాలంటే ఫెరీ తీసుకోవాలి ఇప్పుడు. సో మేము ఫెరీ ఎక్కేసాం. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది నన్ను ఇది?
అవుతుంది 5 minutesలో, 7 minutesలో అనుకుంటా.
అవునా? ఇప్పుడే వ్యూ అంతా చూపించి ఎలా ఉంటుందో చూస్తారు. Before we go there. ఓ అక్కడ ఏదో పెద్ద బోట్ వచ్చినట్టుంది, మేబీ సిటీ సెంటర్కి వెళ్తుందేమో స్లూసన్కి. మనం వచ్చినప్పుడు ఆ బోట్లో అయినా రావచ్చు, లేదా ట్రైన్ బస్ అన్ని పట్టుకొని రావచ్చు. బట్ రియాన్స్ కోఆపరేషన్ బట్టి చూద్దాం ఎలా ఉంటుందో. వెళ్ళినప్పుడు మేబీ ఆ బోట్లోంచి వెళ్ళొచ్చా లేదో.
బ్యాక్ వ్యూ చూడ్డానికా?
అవునా?
ఏందిరా ఎక్కడికి వెళ్తున్నావురా? వాక్స్ హోమ్ ఫోర్ట్రెస్కి వెళ్తున్నావా?
కోటకి వెళ్తున్నాం.
కోటకి వెళ్తున్నావు.
గోల్కొండ కోటలాగా ఇక్కడ ఒక వాక్స్ హోమ్ కోట ఉంది మనకి.
స్టాక్ హోమ్ రాజా, వాక్స్ హోమ్ రాణి. Oh sorry, no problem.
మొత్తానికి ఇప్పుడు దిగాం. సో ఇదంతా కోట చూడండి, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం ఇప్పుడు. సో ఇదంతా కోట. సో ఇప్పుడు ఇదంతా తిరిగి రౌండ్ వేసి ఏం విచిత్ర వింతలు ఉన్నాయో చూసి
లోపలికి వెళ్ళి ఫస్ట్ రౌండ్ వేయొచ్చు. ఇక్కడ చూసారుగా, ఇక్కడ వాక్వే ఉంది. సో ఈ వాక్వేలో వెళ్ళొచ్చు, తర్వాత లోపలికి వెళ్ళొచ్చు. మనకి గంట టైం ఉంది. 5:20కి లాస్ట్ ఫెరీ ఉంది. సో ఇప్పుడు కోట చుట్టూ ఒక రౌండ్ వేద్దాం. రౌండ్ వేసిన తర్వాత లోపలికి వెళ్దాం. సుజనాకి ఈ బాధ్యత అప్పగిస్తాను.
యా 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 సాగ్
బాంబు వేయడానికి
ఎవరి మీద వేస్తారు?
అప్పట్లో నాకు తెలిసి రష్యా వాళ్ళు వచ్చేవారు అనుకుంటా. రష్యా వాళ్ళు ఇన్వైట్ చేయడానికి వస్తే సో ఈ ఫోర్ట్రెస్ నుంచి యుద్ధం చేసేవారని మా మేనేజర్ చెప్పింది. రియో ఇక్కడ చూడు, ఇక్కడ రియో ఇదిగో బాంబు, ఇక్కడ నుంచి బాంబు వస్తుంది.
మా వాడికి ఒక సీతాకు ఒక చిలుక దొరికింది.
కూర్చో.
ఇంకేమేమి వెతుకుతాడు. ఇంకేం లేదు కదా, వెళ్ళిపోదాం.
What?
యాక్చువల్గా అటు సైడ్ వెళ్ళాం. సో అటు సైడ్ అంత బాగానే ఉంది. సో ఒక బ్లాకేజ్ లాగా అనిపిస్తుంది, స్ట్రాలర్ కూడా వెళ్దని. సో మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ అటు సైడ్ నుంచి వెళ్దాం అని అనుకున్నాం. సో పదండి, అటు సైడ్ వెళ్ళి ఏముందో చూసి చూద్దాం.
ఓకే, సో ఇప్పుడు మనం కోట లోపలికి వెళ్ళాలి. సో అది వే, సో ఆ వేలో వెళ్దాం.
ఓకే దాన్
సో సుజన ఇక్కడ రిలాక్స్ అవుతుంది, రియు గడ నుంచి చిప్స్ తింటున్నాడు. సో ఇంకా మనం లోపలికి వెళ్ళలేదు, జస్ట్ ఎంట్రన్స్లోనే ఉన్నాం.
బాగా హాయ్
ఎవరు? ఓ
పెట్టలో
Hi, Pedro.
Hi పెట్టాలి.
No, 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 no.
వెనక్కు కూర్చో, పడిపోతావు, కూర్చో వెనక్కు.
ఏ ఎవట్రా బాంబులు వేస్తున్నాడా? వాడు బాంబులు వేస్తున్నాడంట. ఇవి యాక్చువల్గా వాటర్ మైన్స్ అని చెప్పిందిరా మా మేనేజర్. హాట్ వాటర్ మైన్స్ అనుకుంటా ఇవి, బట్ ఎలా ఆపరేట్ చేస్తారో తెలీదు.
ఓకే ఓకే
అలా పైకి వెళ్తే వ్యూ వస్తుంది, వ్యూ కనిపిస్తుంది, దాని మీదకి వెళ్ళాలి.
ఓకే రియాన్స్ కానీ లోపలికి వెళ్ళదు. ఓకే
సో యాక్చువల్గా ఇది హోటల్ కొన్ని రూమ్స్, ఈ ఫొటోస్లో రూమ్స్ హోటల్గా కింద కూడా చేశారు. అక్కడ మీరు చూస్తే B&B entry అని ఉంది కదా, జూమ్ చేస్తా. సో అది యాక్చువల్గా బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అని, సో అది హోటల్ లాగా అనమాట. సో అక్కడ రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పెయింట్ అది వేసి జాగ్రత్త పరుస్తున్నట్టున్నారు, దీనికైతే పెయింట్ వేశారు.
Jag ska vi gå?
Den är också rakt här.
Paint smell వస్తుంది ఇంకా.
Måla. Mamma, kolla. Mamma. Måla.
So దీనికి ఇంకా పెయింట్ వేయాలనుకుంటాను. సో అందుకే టెంట్ కింద పెట్టారు, దీనికి పెయింట్ వేస్తారు. ఇదిగో నీ మోలత్ అని ఉంది వెట్ పెయింట్. ఈ పైది ఇంకా వెట్టగా ఉన్నట్టుంది, దీనికి ఇంకా వెయ్యాలి.
ఎక్కువ ఉన్నాయి.
సో ఇప్పుడు మనం దీనికి వెళ్ళాలి టవర్ వ్యూ చూడడానికి. సో ఈ పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మెట్లు ఉంటాయి. సో మనం ఆ పైకి అక్కడికి వెళ్ళాం అనుకోండి, వ్యూ ఒకటి ఉంటుంది, మంచి వ్యూ చూడొచ్చు. సో మనం వెళ్దాం. సో టవర్ వ్యూకి వెళ్తున్నాము, ఎక్కాలి. 4 or 5 floors ఉన్నట్టున్నాయి. ప్లాన్ 1 ఇది ఇంకా. ఇది ప్లాన్ 2.
Jag vet inte.
నాన్న వెయిట్, ఇది ప్రైవేట్, నో ఎంట్రీ అని రాస్తుంది. సో మనం వెళ్ళకూడదు. ఇక్కడ నుంచి this is plan 4. ఇంకా లాస్ట్ నాన్న.
Ja, det finns fine.
ఎక్కరా అలసిపోయావా?
Jag också det.
నువ్వు అలసిపోయావా? నువ్వు స్ట్రాంగ్ నాన్న.
Och jag ser look at it.
వచ్చాం వచ్చాం నాన్న. Wait wait Riyu,
I know. See. What? Let's fight here.
finally we are here.
We start. Stay, stay, stay here.
మూతేశారా సుజన ఈడికి, డోర్ వేసే ఈడికి.
ఏంటిది?
ఏదో సెక్యూరిటీ గార్డ్ కూర్చునేవాడేమో ఇక్కడ. అదిగో ఆ బొక్కలో నుంచి చూడొచ్చు నాన్న, ఇక్కడ నుంచి చూసేవాడేమో ఎవరైనా వస్తున్నారా అని.
ఆహా,
ఇక్కడి నుంచి
నేను చాలా ఉన్నాయి, ఇది ఇక్కడ కూడా ఉన్నాయి.
చూసేవాడు Riyu, if someone is coming or not అని.
But
రష్యా నుంచి ఇక్కడ
jag ser så bra.
కనిపిస్తుందా?
Ja. Yes.
Ravi coin ఉంటే బాగుంది, మనం నేను రాసుకోవాలి.
What the?
వేసేస్తున్నాడు అది. అని చూడు ఒకసారి.
Holy man!
So ఇది view, tower view.
Down.
నే
పైకి రా, పైకి ఎక్కాలి కదా.
Jag är lite titta där.
Försöker sitta. Men.
Jag går där.
Yeah.
Can go down.
Yeah, we can go. Wait wait wait.
We can go down.
Yes నాన్న, వెయిట్. పాప వీడియో తీస్తున్నాడు కదా.
Kan du hålla dig?
Absolut.
నేను ఎత్తుకుంటాను ఉండు.
I see it. Jag är kurvig.
తినన్నా.
Det నేను చూస్తాం.
అయిపోయిందా? చూస్తారా రియో?
వాళ్ళు పెట్టేస్తున్నాను
చూస్తావా? పురుగులు వస్తున్నాయా? ఓకే.
Men, ah!
హాయ్ నాన్న, దా వెళ్దాం పైకి. పైకి వెళ్ళి వ్యూ చూద్దాం దా.
Men nu blir vi barn.
Stall దగ్గర పెట్టే సున్నా, స్టాల్ దగ్గర పెట్టేది ఏం కాదు. వాక్స్ హోమ్ మ్యూజియం అంటది, బట్ మనకు టైం లేదు. వెళ్దాం వెళ్దాం ఉండు. మన బోట్ వెళ్ళిపోతుంది రియో. వచ్చింది వచ్చింది, బోట్ వచ్చింది.
Det är godis. Go guys!
మమ్మల్ని రమ్మను, ఇక్కడ మమ్మల్ని రమ్మను.
Mamma! Båda små! Båda små! Nej, det går det.
ఇది యాక్చువల్గా మనం వెళ్ళాల్సిన బోటు, బట్ ఈ బోట్ అవ్వదు. 5:20కి లాస్ట్ బోటు. సో నాకు తెలిసి ఇంకో 10 మినిట్స్లో ఇంకో బోట్ ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత బోట్ తర్వాత ఇంకో లాస్ట్ అది నాన్న. సో ఇది మిస్ అయినా పర్లేదు, ఆ తర్వాత నెక్స్ట్ బోట్ ఎక్కుదాంలే.
వద్దు, చేద్దాం.
ఇదే ఎక్కేద్దామా?
ఇంకేముంది, అయిపోయింది అయిపోయింది కదా, ఇంకేముంది.
ఎందుకురా?
Men vi ska gå på med det.
హోమా?
Ja.
ఏనన్నా
Jag kassa. Jag kassa här. Det finns sånt här.
నాన్న రియో
Vad säger du? Mamma!
So ఈ బోట్లో మనం కోటకి వాక్స్ హోమ్ ఫోర్ట్రెస్కి వెళ్ళాము. సో అడల్ట్కి 2 and fro 110 SEK, చైల్డ్కి అయితే 80 SEK.
Vi går där.
So ఇప్పుడు వెళ్ళేసి మనం వచ్చేసాం ఈ బోట్.